విశాఖ రామానాయుడు స్టూడియో భూముల విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రియల్ ఎస్టేట్ లేఅవుట్గా మారిన 15.17 ఎకరాలు స్వాధీనం చేసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఫిలిం స్టూడియో కోసం కేటాయించిన భూమిని ఇతర అవసరాలకు వాడడం చట్టవిరుద్ధమన్న ప్రభుత్వం సురేష్ ప్రొడక్షన్ హౌస్కు షోకాజ్ నోటీస్ ఇవ్వాలని కలెక్టర్ను ఆదేశించింది. విఎంఆర్డీఏ, జీవీఎంసీ కమిషనర్లు భూమి యాజమాన్య మార్పులు చేయొద్దని సూచించింది. 2010లో సురేష్ ప్రొడక్షన్స్కు స్టూడియో నిర్మాణం కోసం 34.44 ఎకరాలు కేటాయించారు. అయితే 2023లో 15.17 ఎకరాల్లో నివాస లేఅవుట్కు జీవీఎంసీ నుంచి అనుమతి తీసుకుంది సురేష్ ప్రొడక్షన్స్. ఈ వివాదం సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీం ఉత్తర్వుల ఆధారంగా స్టూడియో యాజమాన్యానికి నోటీసులు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర వైజాగ్ నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర, అంటే స్టూడియో కోసం చౌక ధరల్లో లేదా ఫ్రీగా సాధారణంగా సినిమా వాళ్ళకి ప్రభుత్వాలు ఇస్తూ ఉంటాయి, గతం నుంచి కూడా వస్తుంది. అలాగే రామానాయుడు స్టూడియోకి వైజాగ్లో కేటాయించారు. ఇది జీవీఎంసీ నుంచి అసలు పర్మిషన్ ఎలా వచ్చింది రెసిడెన్షియల్గా కన్వర్ట్ చేయడానికి? ఇది ఏం జరిగింది అప్పుడు? ఇప్పుడు ప్రభుత్వం ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటుంది?
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
చక్రి, గత ప్రభుత్వంలో విశాఖ కేంద్రంగా జరిగిన భూ కేటాయింపులను సమీక్షిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రామానాయుడు స్టూడియో కోసం మధురవాడ సర్వే నెంబర్ 336 పిలో కేటాయించిన 33 ఎకరాలకు సంబంధించి సగ భూభాగం ప్రైవేటు లేఅవుట్గా మార్చేందుకు ప్రయత్నించారన్న కారణంతో వాటిని రద్దు చేస్తూ జిల్లా కలెక్టర్కు షోకాజ్ నోటీసులు ఇవ్వమని కూడా ఆదేశాలు జారీ చేసింది. నిన్న సాయంత్రం ఇందుకు సంబంధించిన స్పష్టత వచ్చింది. ప్రస్తుతం నేను ఈ రామానాయుడు స్టూడియో ఉన్న ప్రాంతంలో ఉన్నాను. ఇది రామానాయుడు స్టూడియో ఎంట్రన్స్. పైన స్టూడియోకి సంబంధించిన పూర్తి నిర్మాణాలన్నీ కూడా జరిగాయి. వాస్తవానికి 2008లో ఈ రామానాయుడు స్టూడియోకి సంబంధించిన నిర్మాణ పనులు ప్రారంభించారు. అప్పట్లోనే 5,40,000 రూపాయల రేటుకు ఎకరాకు ప్రభుత్వం దగ్గర నుంచి కొనుగోలు చేశారు. తర్వాత స్టూడియో నిర్మాణ పనులన్నీ పూర్తయినాయి. అయితే 15 ఎకరాలు ఖాళీగా ఉన్న భూమిని గతంలో అంటే మిక్స్డ్ జోన్గా మారుస్తూ ఆ మిక్స్డ్ జోన్లో రియల్ ఎస్టేట్ వెంచర్ వేశారనేది ప్రధానమైన అభ్యంతరం. దీని మీద తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు కోర్టును ఆశ్రయించారు. అలాగే గత ప్రభుత్వం చేసిన ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేయాలని ఆయన చేసిన అభ్యర్థన కావచ్చు, లేకపోతే దాని మీద వస్తున్న కంప్లైంట్స్ ఆధారంగా ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఇదే స్టూడియోకి సంబంధించి ఇప్పటికే చూడవచ్చు, ఇక్కడ రోడ్డు నిర్మాణ పనులు కూడా అప్పట్లో మొదలుపెట్టారు. ఇది కేవలం లేఅవుట్ కోసం వెళ్ళే ఒక రోడ్డు నిర్మాణం కోసం, కొండ చుట్టూ ఒక రహదారి నిర్మాణం కోసం కూడా ప్రయత్నించినట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. ఓవరాల్గా స్టూడియోకి సంబంధించి అంటే సాధారణంగా స్టూడియోస్ అంటే చలనచిత్ర పరిశ్రమను విశాఖకు తరలించే క్రమంలో విశాఖ కూడా అవకాశాలను మెరుగుపరుచుకోవడం కోసం ఈ భూమిని ప్రభుత్వం తక్కువ అంటే నామమాత్రపు ధరకు నిర్ణయించి కేటాయించింది. ఆ తర్వాత దీనిని పూర్తిగా చిత్ర పరిశ్రమ అవసరాలు కాకుండా దీన్ని వ్యాపార దృక్పథంతో చూశారు. దీన్ని ప్రైవేట్ లేఅవుట్గా మార్చే ప్రయత్నం చేశారనేది ప్రధానమైన అభ్యంతరం. ఇది కోస్టల్ రెగ్యులేటరీ జోన్ పరిధిలో కూడా అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎటువంటి శాశ్వత నిర్మాణాలు చేయడానికి అనుమతులు ఇవ్వకూడదన్న ఫిర్యాదుల ఆధారంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఈ సురేష్ ప్రొడక్షన్స్కి సంబంధించి ఏదైతే రామానాయుడు స్టూడియో ఉందో, రామానాయుడు స్టూడియో ఈ కొండ పైభాగంలోనే 33 ఎకరాల భూమిని తీసుకొని దాంట్లోనే డెవలప్మెంట్ వర్క్స్ కూడా చేస్తుంది. 15 ఎకరాలకు సంబంధించినంత వరకు ఇప్పుడు ఏదైతే వివాదాస్పదంగా ఉందో ఆ వివాదాస్పద భూమిని ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకోవడానికి సన్నాహాలు చేస్తోంది. ఇప్పటికే షోకాజ్ నోటీసులు ఇవ్వాలని కలెక్టర్కి ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో రామానాయుడు స్టూడియోకి సంబంధించి తదుపరి వీళ్ళు ఎటువంటి అప్పీల్కి వెళ్తారా లేకపోతే ప్రభుత్వంతో ఏం చేస్తారనేది మాత్రం ప్రస్తుతానికి సురేష్ ప్రొడక్షన్స్ నుంచి స్పందన రావాల్సి వస్తుంది. ఓవరాల్గా ఈ భూములకు సంబంధించినంత వరకు రామానాయుడు స్టూడియోకి సంబంధించి ఇక్కడే 15 ఎకరాల భూమి మీద ఇప్పుడు వివాదం జరగడం, దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని నిర్ణయించడం కూడా జరిగింది. Chakri.
All right, thanks for the updates Ravichandra.